ఏంటో ఎలుక చచ్చినా. ఎక్కడి నుంచి? అరే తమ్ముడు, ఏం దోలాడుతున్నారా? ఏమన్నా పడిపోయింది ఏంది? ఏం లేదన్నా, ఇవాళ 3 రోజులు అవుతుంది, ఒకటే వాసన వస్తుంది ఇంట్లో. ఎలుక ఎట్లా చచ్చిందేమో అని చూస్తున్నా. ఎలుక చచ్చిందా? ఎలుక కాదు తమ్ముడు, నేనే. 5 రోజులు అవుతుంది స్నానం చేయక. 5 రోజులు అవుతుందా స్నానం చేయక? 5 రోజులు ఏందన్నా స్నానం చేయకపోవడం? ఫస్ట్ నువ్వు లేవన్నా, లేవు. నడు, స్నానం చేసుకుని పో, ఆ టవల్ తీసుకొని పో. తొందరగా రా, మళ్ళీ నేను చేసుకోవాలి స్నానము.
खत्म। Bye bye, tata, good bye, गया।
సబ్బు గుంతలో పెట్టే సంగతి తమ్మునికి అస్సలు చెప్పొద్దు. చెప్తే ఇంకేందో నా పని.
A few moments later.
నేను స్నానం చేసుకుని వస్తాను, సరేనా? ఆహా, సంతూర్ ఏందో నిన్న మొన్నటి కంటే ఈరోజు ఇంకా సూపర్ వాసన వస్తుంది. ఆహా. ఎంత ప్రశాంతంగా ఉందో. ప్రతిరోజు స్నానం చేస్తున్నా, కానీ ఎప్పుడు ఇలాంటి ఫీలింగ్ అనిపించలే నాకు. కానీ ఈరోజు ఏదో కొత్తగా అనిపిస్తుంది. మరి సంతూర్ సబ్బు మహిమ అనుకుంటా. అవునా తమ్ముడు? నాకు కూడా అట్లా అనిపించింది ఈరోజు ప్రశాంతంగా.